శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలక భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠంతుం ప్రభాతం సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజే మోహించి నీ మూర్తిని గాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తున్ననై నిన్నే కొలిచెద నిన్నే నించెద నీ కటాక్షము చూడుమా వేడుకలు చేయుమా నామరాలించుమా నన్ను రక్షించుమా. అంజనాదేవి గర్భందయా దేవ నిన్నెంత నేనెంత వాడను దయాశాలి why చూడుమా దాత why బ్రోవుమా దగ్గర నిలువుమా తొలి సుగ్రీవునకు మంత్రి why స్వామి కార్యార్థం నుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేసి పూజించి ఆపాను జాపంటు గావించి అవ్వాలి ముంజంపి కక్కుర్త తిలకం దయా దృష్టి వీక్షించి కిష్కింధ నేలించి శ్రీరామ కార్యార్థమై లంక తెచ్చి లంక నిందాపి లంక ఇంబాచి భూమి చూసి ఆనందము పొంగి ఆలింగనం ఇచ్చి ఆ రత్నము తెచ్చి శ్రీరాముని సంతోషం చేసి సుగ్రీవుని జమ్మ వంతాన్ని అంగం కూడా చేతు దాటి వానరుముఖులై పెనుముఖులై తైతులను రాములంతా కాలాగ్ని గుండై వచ్చి కోటి బ్రహ్మాండమైన శక్తిని వైశ్యాలక్షణం విమోచనం నింపగా అప్పుడే పోయి సంజీవిని తెచ్చి రామానుజ ప్రాణములు రక్ష భావించిన కుంభకర్ణాది వీరాది వీరులు మరి శ్రీరామ బాలాగ్ని వారందరూ రాముడు కూడా చంపగా అంత లోకములు ఆనందమై ఉన్న నవ్వేలన్న భూషణం వేకొందోడుకొని వచ్చి పట్టాభిషేకం చేసి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముని తెచ్చి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం సంభ్రమమై ఉన్న నీకన్నా నాకెవరు కూర్మి లేరంటూ మన్నించిన రామభక్తి ప్రసక్తంగా నీ నామ సంకీర్తన చేసిన పాపములు వారినే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యం సంపత్తులు కలుగును. వానరాజార ఓ భక్త మందార ఓ పుణ్య సంచార ఓ ధీర ఓ శూర నీవే సమస్తము నీవే మహావీరవై మహాశక్తివై తారక బ్రహ్మ మంత్రం స్మరించేసి ధైర్యంగా వచ్చిన దేహము దాచి శ్రీరామ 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 అంటూ మన పూతమై ఎప్పుడు తప్పకు తలకు నాకేమన్ను నీ దీర్ఘ దేహమునంతైలోక సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజమున రుద్రజల కల్లోల హావీర హనుమంత ఓంకార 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 శబ్దములను భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యములను వారములను త్రినేలమరంగొట్టి నీ ముచ్చి ఘాతములను గంధములను బ్రహ్మ ఖండములను నుంచి కాలాగ్ని రుద్రుడవై బ్రహ్మ ప్రభాసితమైన నీ దివ్య దేహమును చూసి రారోరి నాముతు నరసింహాయించి దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే, సదా బ్రహ్మచారి నమస్తే, మహావాయుపుత్ర నమస్తే, అంజలి తనయ నమస్తే, అతి బలవంత నమస్తే, రథపూర్ణకారి నమస్తే, నమో నమః. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఇవాళ కూడా చాలా లేట్ అయింది. ఇప్పుడైతే టమాటా పప్పు, బెండకాయ టమాటా అప్పడాలు. టైం కరెక్ట్ 12:30 అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ చేసినాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడైతే నేను హైదరాబాద్ వెళ్తున్నా సాయంత్రం. రేపు ట్రైన్ నడవట్లేదు, రేపు మార్నింగ్ వెళ్దాం అనుకున్నా, బట్ ఇవాళ సాయంత్రమే వెళ్తున్నా. ఉప్పల్ నుంచి సికింద్రాబాద్, ఇక్కడ నుంచి ఒక 3 to 3.5 hours పడుతుంది. నైట్ కరెక్ట్ 8:30కి దిగుతవచ్చు. అక్కడ దిగి అక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళి జపం చేసుకొని నిద్రపోతే తెల్లారి ఆఫీస్కి అయితే వెళ్తా. చాలా టైర్డ్ అయిపోయినా, 2 డేస్ నుంచి చాలా వర్క్ అయిపోయింది పొలం దగ్గర. జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీరామ్, జై హనుమాన్. కరెక్ట్ ఇప్పుడు టైం 7 అవుతుంది. పొద్దున్నే లేచి పూజ చేసుకొని గట్టిగా కొద్దిసేపు నడుస్తున్నా ఇక్కడ బయట. జై శ్రీరామ్, జై హనుమాన్. నిన్న నైట్ ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ ఏమనుకుంటానే మా మాదాపూర్ దగ్గరనే. ఇప్పుడే స్నానం చేసి పూజ చేసేసుకున్నా, దర్శనం చేసేసుకొని మళ్ళీ రెస్ట్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళటే. జై శ్రీరామ్, జై హనుమాన్.
అంతే చేసుకుందాం, లేకపోతే లేదు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడైతే ఏం చేస్తున్నామంటే బయట మస్తు ఎండ కొడుతుంది, అందుకే ఇట్లా ఇది ఒక పరద తెచ్చుకొని అయితే కడుతున్నాం. అన్ని వంటకాలు అయిపోతున్నాయి. ఒక ఇవాళ అయితే సొరకాయ పప్పు, వంకాయ అంటాను, ఆలుగడ్డ టమాటా చారు, అంతే. జై శ్రీరామ్, జై హనుమాన్.
రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రాక్షసాంతకం మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. జై శ్రీరామ్. శ్రీ గురు చరణ సరోజ రజ ముకుర సుధారి వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహి మోహి హరహు కలేశ వికార్ సీతారాం.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీస తిను లోక గుసాగర రామదూత తులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానల కుండల కుంచిత కేశ రాజవజ్రాది విరాజే కాందే ముంజ జనేవు సాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర్ రామ కార్య కరివే కో ఆతుర్ ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియై దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సమారే రామచంద్ర కే కాజ సమారే లాయ సజీవన లఖన జియారే శ్రీ రఘువీర హరికి ఉరలాయ రఘుపతి కీనౌ బౌద్ధ బడాయి మహాభరత సమ తుమ ప్రియ గాయ సహస్ర వదన తుమర యశ గావై అస కై శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహితాఈశ యమ కుబేర దిగపాలన హాతే కవి కోవిద కై కై కాతే తుమ ఉపకార సుగ్రీవై నామ రామ మిలాయ రజపద దీన కుమార మంత్ర విభీషణ మాల లంకేశ్వర భయ సబ జస గాన యుగ సహస్ర యోజన పరమాను లీల్యోదాని మధుర ఫల జాను ప్రభో ముద్రికా మిలి ముఖమాయి జగతి లాంగి గయ అచరచనాయి దుర్గమ కాజా జగతి కే తేజ సుగమానుగ్రహ తుమారే తేతే రామ దువారే తుమ రఖవారే होत न आज्ञा बिनु पैसारे सब सुख लय तुम्हारे शरण तुम रक्षक काहू को डरन आपन तेज तुम्हारो आप तीनों लोको आंकत कापै भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीरा संकट से हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै सब पर रामा तपस्वी राजा दीन के काजा सकल सुम साजा और मनोहर जो कोई लावै तासु अमित जीवन बल पावै चारों युग परताप तुम्हारा है प्रसिद्धि जगति उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नवनिधि के दासा असवर दीन्हे जानकी माता राम रसायन तुम्हारे पासा सादर तुम रघुपति के दासा तुम्हारे भजन राम कहावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सब सुख करई। संकट हरै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। या सतवारा परगर जोई, छूटै बंदी तमासुर भोई। होय पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदासा सदा हरि चेरा, की जय नाथ हृदय महा डेरा। पवन तनయ సంకట హరణ, మంగళ మూరతి ఓం సీతారాం. రామ లఖన సీతా సహిత, హృదయ బసహు ఓం సీతారాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.